కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో వెలిసిన శ్రీ రంగనాథ స్వామి చిత్తా నక్షత్రమున వేకువజామున కళ్యాణోత్సవం సోమవారం 4 గంటల నుండి 5:30 గంటల లోపు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ రంగనాథ స్వామి వారి కళ్యాణోత్సవం కనుల పండుగ జరిగింది. కళ్యాణ నూతన వస్త్రములు, కళ్యాణ మండపం రథమునకు మరియు పాన్పు సేవకు పుష్పాలంకరణ చేయించువారు పార రామచంద్ర ప్రసాద్, పార విశ్వనాథ్ పరాజయ్ వర్ధన్. 11:50 బ్రహ్మరథం, సాయంత్రం 4:30 మహారథోత్సవం. ఈ మహోత్సవంలో లక్షలాది మంది భక్తులు గోవిందనామస్వరంతో బ్రహ్మరథం లాగడం జరిగింది. ఈ రథోత్సవానికి ఆంధ్రప్రదేశ్తో పాటు ఇతర రాష్ట్రాల నుండి లక్షలాది మంది భక్తులు పాల్గొనడం జరిగింది.
దేవి సమేత రంగనాథ స్వామి వారి యొక్క నవాన్నిక వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు 7వ రోజు ప్రాతకాలంలో స్వామివారికి షోడశోపచార పూజలు జరిగాయి. పంచామృతాభిషేకాల అనంతరం స్వామిని రంగరంగ వైభవంగా మేళ తాళాల మధ్య స్వామిని కళ్యాణ మండపానికి తీసుకుని వచ్చి కళ్యాణ మండపంలో వేద మంత్రాల మధ్య స్వామివారి యొక్క కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది.
ఆ విధంగా స్వామివారి యొక్క శ్రీదేవి భూదేవి సమేత రంగనాథ స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం ఇప్పుడే ముగిసింది. మరికొద్దిసేపట్లో స్వామివారు కళ్యాణం బట్టలతో నేరుగా రథం మీదకి వేంచేసి మడుగు రథ కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. రథానికి ముందు రథాంగ హోమం జరపబడి ఆ తదుపరి స్వామివారు రథాంగ హోమంలో మడుగు రథం మీద కొంత దూరం వరకు విహరిస్తాడు. ఆ తదుపరి సాయంత్రం 4 గంటల వేళగా సాధారణ రథం అనగా కళ్యాణంతో ఉన్నటువంటి ఆ రంగనాథ స్వామి దంపతులు గ్రామమంతా కూడా సాయంత్రం 4 గంటల మధ్య, 4 నుంచి 6 గంటల మధ్య భాజా భజంత్రులతో అనేక వేల మంది భక్తుల యొక్క సమక్షంలో జయ జయ ధ్వానాల మధ్య ఈ పెరవలి పురవీధుల్లో ఆ యొక్క సువర్ణ రథం పైన ఆయన స్వామివారు ఊరేగుతారని తెలియజేస్తున్నాం. ఇది పరమ పవిత్రమైనటువంటి రోజు. స్వామివారికి చిత్తా నక్షత్ర శుభలగ్నమునందు కళ్యాణ కార్యక్రమం పూర్తయింది. వేలాది మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వామివారి కళ్యాణాన్ని కనులారా వీక్షించారు. ఇది మరొక జన్మ లేకుండా చేసేటువంటి కార్యక్రమం. ఎవరైతే స్వామివారి యొక్క కళ్యాణాన్ని కనులారా వీక్షిస్తారో, ఆ స్వామివారి యొక్క నామస్మరణ చేస్తారో వాళ్ళకు మరో పునర్జన్మ ఉండదు. కన్యాదాన సమయంలో ఎవరైతే స్వామిని కనులారా వీక్షిస్తారో వాళ్లకు కన్యాదానం చేసినంత ఫలం లభిస్తుందని శాస్త్రోక్తి. కాబట్టి ఆ శ్రీదేవి భూదేవి సమేత రంగనాథ స్వామి వారి యొక్క అనుగ్రహ కటాక్ష అన్ని శుభాకాంక్షలన్నీ కూడా ప్రజలందరికీ ఉండాలని, ప్రజలంతా కూడా పాడి పంటలతో, ఆరోగ్యాలతో, పిల్లా పాపలతో హాయిగా క్షేమంగా కాలక్షేపం చేసి తిరిగి మళ్ళీ స్వామివారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొనాలని కోరుకుంటున్నాను.
తీసుకున్న ఎన్నికి రండి, ఎన్నికి రండి.